హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారా అనుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. రేపు మనకి సంకష్టహర చతుర్దశి అండి. ఆ రోజు ఒక చిన్న పరిష్కారం చేసుకుందామని మీ ముందుకు చెప్దామని వచ్చాను. నేను చేస్తూ మీరు చేయాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మనం వీడియోలోకి వెళ్ళే ముందు నన్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద కొట్టండి. ఎందుకంటే ఇటువంటి వీడియోలు ముందు ముందు మీ ముందుకు ఇంకా వస్తాయి. అందువల్ల నన్ను అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగాను. సరే అండి, మనం టాపిక్లోకి వెళ్దాము. రేపైతే సోమవారం కదండి. సోమవారం రోజు అంటేనే మనకి ఎంతో ఇష్టము. ఆ రోజు పరమశివుడికి ఎంతో ఇష్టమైన రోజు. సోమవారం నాడు మనం ఖచ్చితంగా ఉపవాసం ఉంటామండి. ఉపవాసం ఉన్న వాళ్ళు ఈ పరిష్కారం చేస్తే ఇంకా చాలా అద్భుతాలు చూస్తారు. రేపైతే మనం చక్కగా నిద్రలేచి, అంటే తెల్లవారుజామున నిద్రలేచి యథాతిథిగా మనం పూజ చేస్తాం కదండి, అలా పూజ చేసుకుందాము. తర్వాత 7 గంటల నుంచి 9:15 లోపల రాహుకాల దీపం పెట్టాలండి. ఆ రాహుకాల దీపం పెట్టడం వలన మనకు ఉండే గ్రహాలు కానీ దోషాలు కానీ అన్నీ తొలుగుతాయండి. మనకి ఏదైనా గ్రహ దోషాల వలన బాధలు ఉన్నా, కష్టాలు ఉన్నా, శని ప్రభావాల వలన ఆ రాహుకాల దీపం వలన మనం తొలగుతాయి. అంతేకాదండి, రేపు రాహుకాల దీపం పెట్టిన తర్వాత గుడికి వెళ్ళేసి శుభ్రంగా గుళ్ళో శివని దర్శించుకున్న తర్వాత మనం ఇంటికి వస్తామండి. ఇంటికి వచ్చిన తర్వాత మనం సాయంత్రం సమయం అయిన తర్వాత సాయంత్రం సమయంలో మనం యథాతిథిగా పూజ చేస్తాం కదండి. మనకి పూజకు కావాల్సినవి పూలు అన్నీ ఉంటాయి కదండి, అవన్నీ తెచ్చుకుందాము. అవన్నీ తెచ్చుకున్న తర్వాత 2 టెంకాయలు తెచ్చుకోవాలండి. 2 టెంకాయలు తెచ్చుకున్నప్పుడు ఒకటి యథాతిథిగా శివుడికి కొడతాం కదండి, అలా ఒక టెంకాయ పెట్టుకో ఉందాము. ఇంకో టెంకాయని ఏం చేద్దామంటే 2 సగభాగాలుగా కొట్టాలండి. 2 సగభాగాల్లో ఒక సగభాగం శివుడికి ఇష్టమైన కొబ్బరి చక్కెర వేసి కలిపి పెడదామండి. ఇంకో సగభాగంలో దాని చుట్టూ పసుపు పూసి కుంకాలు పెట్టుకొని పైన బొట్లు పెట్టుకొని దాని లోపల నువ్వులను పోసి ఒత్తి వేసుకోవాలి. 2 ఒత్తి కలిసి ఒక ఒత్తి వేసుకోవాలండి. అది తమలపాకు మీద పెట్టుకొని తమలపాకు చుట్టూ పూలు పెట్టుకొని తమలపాకు కింద ముగ్గు వేయాలండి. ముగ్గు పద్మ ముగ్గు వేసుకోవాలండి. పద్మ ముగ్గు పైన తమలపాకు పెట్టాలి. తమలపాకు పైన టెంకాయ పెట్టాలి. అదే నారికేళ్ళ దీపం అండి. అలా చేయడం వలన మనకి ఎంతో మంచి జరుగుతుందండి. ఈ నారికేళ్ళ దీపం అంటే శివుడికి చాలా ఇష్టం అండి. ఆ నారికేళ్ళ దీపం వెలిగిన తర్వాత అది కొంచెం కాలుతుంది కదండి. అలా కాలే కొద్దీ నల్లబడుతూ ఉంటుంది. ఆ నలుపు అంతా ఏంటంటే మన ఇంట్లో ఉండే దోషాలు కానీ మనకుండే దిష్టి దోషాలు కానీ అన్నీ ఆ కాలడం వలన నలుపు వలన తొలగిపోతాయండి. రేపు ఈ నారికేళ్ళ దీపం పెట్టడం వలన మనకి ఎన్నో శుభాలు జరుగుతాయండి. ఆ పరమశివుడికి ఈ నారికేళ్ళ దీపం అంటే చాలా ఇష్టం అండి. అందువలన రేపు అయితే మనం ఖచ్చితంగా ఈ నారికేళ్ళ దీపం అయితే వెలిగిద్దామండి. అంతేకాదండి, ఈ నారికేళ్ళ దీపం వెలిగించడం వలన రేపు మనకి ఉన్న అప్పుల బాధలు కానీ డబ్బుకు మనకుంట లోటు ఉంటుంది కదండి, అటువంటి లోటు కానీ అన్నీ తొలగిపోతాయండి. ఇది రేపు ఒకటే చేయమని నేను చెప్పడం లేదండి. ప్రతి సోమవారం ఇలా చేయడం వలన మనకి అప్పులు బాధలన్నీ తొలగిపోయి ఆ పరమశివుడు మనకి అనుగ్రహం కలిగిస్తాడండి. ఇది ప్రతి నిత్యము మనము ప్రతి సోమవారం చేయాలండి. అంతేకాదండి, ఈ పూజా విధానం అయిపోయిన తర్వాత మనము నారికేళ్ళ దీపం వెలిగిస్తాం కదండి, అప్పుడు ఒక 10 నిమిషాలు మనం ఆ శివుని ప్రార్థించుకోవాలండి. అలా ప్రార్థించుకోవడం వలన మనకి ఆ శివుడు అన్ని శుభాలు కలుగజేస్తాడండి. ఈ సంకష్టహర చతుర్దశి రోజు ఆ శివుడు మనకి ఎటువంటి కష్టాలను తొలగిస్తాడండి. అంతే కదండి, మనకని ఖచ్చితంగా అయితే డబ్బు సమస్య ఉంటుంది. ఈ డబ్బు సమస్య తొలగిపోవాలంటే మనం ఈ నారికేళ్ళ దీపం వెలిగించిన తర్వాత రాత్రి సమయంలో ఆ పరమశివుని ధ్యానించుకుంటూ మనము కింద పడుకోవాలండి. కింద పడుకున్నప్పుడు ఏంటంటే మనం రేపంతా నిష్టగా ఉంటాం కదండి. అందువలన మనం కింద పడుకోవడం వలన మనకి ఆ నిష్టగా ఉన్నప్పుడు ఆ ఫలితం దక్కుతుందండి. అందువలన రేపైతే మనం ఖచ్చితంగా సంకష్టహర చతుర్దశి కాబట్టి రేపు ఖచ్చితంగా మనం ఈ పరిష్కారం అయితే ఖచ్చితంగా చేద్దామండి. ఈ పరిష్కారం చేసిన తర్వాత ఆ పరమశివుడు అనుగ్రహం అయితే ఖచ్చితంగా దక్కుతుందండి. మనకి ఎటువంటి డబ్బు సమస్యలు అన్నీ తొలగిపోతాయండి. అంతే కదండి, రేపు సోమవారం కనుక మనము యథాతిథిగా పూజించుకొని మనము కొంతమందికి భోజనం పెట్టినా రేపు చాలా మంచిదండి. అలా చేయడం వలన మనకి ఎప్పటికీ తరగనంత డబ్బు మనకి ఆ పరమశివుడు కలుగజేస్తాడని అని మన సిద్ధాంతంలో చెప్తున్నారండి. సోమవారం రోజు మనం ఎవరికైనా సరే అన్నదానం చేస్తే చాలా మంచిదండి. అందువలన మీరు ఎవరైనా సరే అన్నదానం చేయాలనుకుంటే సోమవారం రోజు చేయండి. కష్టాల్లో ఉన్న ప్రజలకు కొంచెం సహాయం చేస్తే ఇంకా శివుడికి చాలా ఇష్టం అండి. కష్టాల్లో ఉండే ప్రజలకు కానీ ప్రీతికరంగా మనం సహాయం చేస్తే ఆ శివుడు మనకి ఎటువంటి కష్టాలను తొలగించి మనకి ప్రీతికరంగా చేస్తాడండి. అందువలన అయితే రేపు మనం ఖచ్చితంగా అండి ఎవరైతే కష్టాల్లో ఉన్నారో కనీసం వాళ్ళకి కొంచెం సహాయం అన్నా చేయండి. అంతేకాదండి, రేపు ఎవరైనా సరే భిక్షాదులు కానీ వచ్చి మనల్ని అడిగితే లేదనకుండా భిక్షం చేయండి. ఎందుకంటే రేపు భిక్షం చేయడం వలన ఆ పరమశివుడు ఆ భిక్షాన్ని ఆహ్వానిస్తాడంటండి. ఎందుకంటే సోమవారం రోజున ఎవరైనా భిక్షాదులు వచ్చి భిక్షం అడిగితే ఆ పరమశివుడు వచ్చి భిక్షం అడిగినారని అనుకోవాలంటండి. అందువలన రేపు సంకష్టహర చతుర్దశి కాబట్టి రేపు ఖచ్చితంగా ఈ పని చేయండి. రేపు చేసే ఈ పని వలన మనకి ఆ పరమశివుడు అనేది మనకి ఎటువంటి ఆటుపోట్లు లేకుండా చూస్తాడండి. ఆ పార్వతీ పరమేశ్వరుడు అనేది ఖచ్చితంగా ఆశీర్వాదాలు అయితే మనకు దక్కుతాయండి. రేపు ఖచ్చితంగా ఎవరైతే అన్నదానం చేసి ఎవరైనా భిక్షాదులు మన ఇంటికి ముందు వచ్చి భిక్షం అని అడిగితే ఆ పరమశివుడు భిక్షానికి వచ్చినట్టు అని అనుకొని ఆ భిక్షం చేయాలండి. అలా చేయడం వలన మనకి ఆ పరమశివుడు ఆశీర్వాదాలు అయితే ఖచ్చితంగా దొరుకుతాయండి. ఎందుకంటే పూర్వము పరమశివుడు భిక్షాదుడై వచ్చాడండి. అప్పుడు భిక్షాదుడై వచ్చినప్పుడు ఏం జరుగుతుందండి, ఆ పరమశివుడు భిక్షం వేసిన వాళ్ళకి ఖచ్చితంగా వరాన్ని ప్రసాదిస్తాడండి. ఆ వరం ప్రసాదించడం వలన వాళ్ళు ఎంతో సంతోషంగా ఉండి డబ్బుకు లోటు లేకుండా జీవిస్తారండి. అందుకని మనం కూడా రేపు సంకష్టహర చతుర్దశి కాబట్టి రేపు ఎవరైనా సరే మన ఇంటి ముందుకు వచ్చి లేకపోతే మనం దారిలో పోతున్నా ఎవరైనా భిక్షం అడిగితే ఖచ్చితంగా వాళ్ళకి భిక్షం అనేది వేయండి. కనీసం మీ చేతిలో ఉన్నది 10 రూపాయలు కాదు, 5 రూపాయలు కాదు, వాళ్ళకి ఖచ్చితంగా భిక్షం వేయడం వలన ఖచ్చితంగా అండి మనకైతే ఆ పరమశివుడు భిక్షమెత్తి వచ్చినాడు అని అనుకుని భావంతో వేయాలండి. అలా వేయడం వలన మనకు ఖచ్చితంగా ఆ పరమశివుడి ఆశీర్వాదాలు దక్కుతాయండి. ఇంకా వచ్చేసి మనం రేపు మంచిగా అందరికీ భోజనం పెడతాం కదండి. ఆ భోజనం పెట్టేటప్పుడు పరమశివుడికి పెట్టామని అనుకొని భోజనం పెట్టండి. అంతే, ఆ పరమశివుడు ఆ భోజనాన్ని ఆరగించినట్లు అని అనుకోవాలండి. అలా చేయడం వలన ఆ పరమశివుడి ఆశీర్వాదాలు దక్కుతాయండి మనకి. అందులో రేపు సోమవారం కాబట్టి ఆ పరమశివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు కాబట్టి మనం ఆ పని చేయడం వలన ఆ పరమశివుడి ఆశీర్వాదాలు అయితే దక్కుతాయండి. ఇలా చేసి మీరందరూ కూడా సంతోషంగా కలకాలం సుఖ సంతోషాలతో ఉండాలని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇంకా మీకు కావాలంటే మంచి మంచి వీడియోస్ కావాలంటే మీకు ఏదైనా సమస్యలు ఉన్నా డిస్క్రిప్షన్లో ఇవ్వండి, లైక్ కామెంట్ చేయండి. ఖచ్చితంగా అయితే నేను మీకున్న సమస్యలకు పరిష్కారంగా చెప్పగలనండి. రేపైతే ఖచ్చితంగా మర్చిపోకుండా ఈ పని చేయండి. చేయడం వలన మీకు ఎంతో ఇంకా వచ్చేసి ఇంకా మంచి మంచిగా ఉంటారండి. అందువలన రేపు మీరు ఖచ్చితంగా అయితే ఈ సంకష్టహర చతుర్దశి రోజున నారికేళ్ళ దీపం పెట్టండి. నారికేళ్ళ దీపం పెట్టిన తర్వాత మీరు ఉపవాసం నిర్మించుకునే దానికి చుక్కలను చూసి ఉపవాసం నిర్మించుకోండి. అలా చేయడం వలన మనకి ఆ పరమశివుడి ఆశీర్వాదం దక్కుతుంది. చుక్కలను చూసి ఉపవాసం ఎందుకు తీర్చుకోవాలంటే అండి, మనకి చుక్కలు వచ్చిన తర్వాతే మనకి ఉపవాసం తీరిందని అర్థం అండి. అందువలన మనం రేపు ఖచ్చితంగా అయితే చుక్కలను చూసిన తర్వాతే ఉపవాసం తీర్చుకొని ముందు ఆ పరమశివుడికి మనకి టెంకాయతో చేసి పెట్టుంటాం కదండి ప్రసాదము, అదైతే స్వీకరిద్దాము. ఆ స్వీకరించిన తర్వాత మంచినీళ్ళు తాగిన తర్వాత మనము మన భర్త దగ్గర ఆశీర్వాదాలు తీసుకోవాలండి. కన్యలు అయితే వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ఆశీర్వాదాలు తీసుకోండి, భార్యలైతే వాళ్ళ భర్తల దగ్గర ఆశీర్వాదాలు తీసుకొని తర్వాత మనం భోజనం ఆరగించాలండి. అలా చేయడం వలన మనకుండే సమస్యలు కానీ మన ఇంట్లో ఉండే సమస్యలు కానీ అన్నీ తొలగిపోతాయని ఆ పరమశివుడు చెప్పాడండి. అందువలన మనం రేపు ఖచ్చితంగా అయితే సోమవారం రోజున ఈ పరిష్కారం అయితే చేసుకుందామండి. మీకైతే ఈ వీడియో నచ్చింది కదండి. ఇంకా ఇంకా ముందు ముందు చాలా మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానండి. ఇంకో విషయం అండి, రేపు సోమవారం రోజు మనము పంచాక్షరి మంత్రం కానీ అదే ఇది పంచాక్షరి మంత్రం తర్వాత అర్ధనారీశ్వర స్తోత్రం కానీ ఇలాంటివి పఠించుకోవడం వలన మనకి ఎటువంటి సమస్యలున్నా తొలగిపోతాయండి. అందువలన మీరు ఖచ్చితంగా రేపు ఈ పరిష్కారం అయితే ఖచ్చితంగా చేయండి. నేనైతే ఖచ్చితంగా చేస్తానండి. నేను చేస్తాను కాబట్టి మీకు చెప్తున్నానండి. నాకైతే కొన్ని సమస్యలు చాలా వరకు తీరాయండి. మీరు తెలుసుకొని తీర్చుకుంటారని మీకు చెప్తున్నాను. నేనైతే ప్రతి సోమవారం రోజు నారికేళ్ళ దీపం పెట్టుకుంటానండి. ప్రతి సోమవారం నేను ఉపవాసం ఉండి నారికేళ్ళ దీపం వెలిగించుకొని ఇలాగే చేస్తానండి. నాకైతే చాలా బాగుందండి. ఎందుకంటే ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉంటున్నాను. నేను చాలా సమస్యల్లో ఉన్నాను కాబట్టి నీ పరిష్కారం చేసిన తర్వాత నాకు అనేది చాలా సమస్యలు తీరాయండి. ఇంకో విషయం అంటే నేను ఎలా చేస్తాననేది ఇంకో వీడియో మీకు తీసి పెడతాను, అది మీరు చూసి నేర్చుకోండి. ఈ నారికేళ్ళ దీపం ఎలా వెలిగించాలి, ఆ నారికేళ్ళ దీపం పూజ చేసేటప్పుడు ఎలా చేయాలి, ఆ విధానం మీకు ఖచ్చితంగా నేనైతే మళ్ళీ పెడతానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ మీద పెట్టండి, బెల్ ఐకాన్ అయితే కొట్టండి. మీకు ఇంకా ఏమన్నా వీడియోస్ కావాలన్నా, అంటే పురాణాల గురించి కానీ ఇంకా ఏమన్నా దేవతల గురించి తెలుసుకోవాలన్నా నాకైతే కామెంట్ చేయండి. ఎందుకంటే నేను